తమ్ముడు సినిమా రివ్యూ. హలో అండి, నా పేరు king Satish. తమ్ముడు సినిమా రివ్యూ గురించి చెప్పుకోవాలంటే నాకైతే అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. చాలా అంటే చాలా నీరసం వస్తుంది నిజం చెప్పాలంటే. ఎంత ఎక్స్పెక్టేషన్స్ అయితే సినిమాకి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఇంటర్వ్యూలు కూడా చూసాను, చాలా చాలా కొత్తగా ట్రై చేసాం, కొత్త సినిమా కొత్త కాన్సెప్ట్ అని డైరెక్టర్ వేణు శ్రీరామ్ గారు చెప్పారు. ఆ నమ్మకంతోనే సినిమాకి వెళ్ళాము. నితిన్ మీద అయితే నమ్మకాలు లేవు, ఖచ్చితంగా లేవు. ఎందుకంటే వరుసగా నాలుగు ఫ్లాప్లు ఇచ్చాడు, ఒక హిట్ కొడితే మూడు నాలుగు ఫ్లాప్లు అవడం తనకు అలవాటు అయిపోయింది. సో కేవలం డైరెక్టర్ నమ్మి, అలాగే ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు కూడా ఫుల్ కాన్ఫిడెన్స్ తో ఉన్నారు ఈ సినిమా గురించి అని చెప్పేసి నమ్మి వెళ్ళడం జరిగింది. బట్ ఫైనల్లీ అయితే అప్సెట్ చేశారు. ఇంకా ప్లస్ పాయింట్స్ గురించి చెప్పుకోవాలంటే నా తెలిసి అయితే ఏమీ లేవు. ఏదో కొత్తగా ట్రై చేశారు, కొత్త స్టోరీ అని చెప్పుకోవడం తప్ప, ఒక్క రోజులో ఒక్క అంటే ఒక్క రోజు జరిగే కథ అని చెప్పుకోవడం తప్ప ఎక్కడ కూడా ఎంగేజ్ చేసే మూమెంట్స్ అయితే లేవు. ఇంకా పాటలు అయితే అబ్బో అవ్వొక నీరసం, ఇంకా ఇంకా దాని గురించి చెప్పక్కర్లేదు. ఇంకా హీరోయిన్ వల్ల తన పేరు ఏదో ఉంటుంది, వల్ల బొమ్మలా ఏదో ఉంటది, ఎందుకుందో తెలియదు. ఇంకా లయ గారు ఎక్కడ ఉన్న లయ గారిని పట్టుకొచ్చి సినిమా అంతా నీరసంగా నుంచోబెట్టడానికి తీసుకొచ్చినట్టుంది. తను ఎక్కడ చూడండి డల్లుగా నీరసంగా ఉండదు తప్ప ఎక్కడ కూడా పర్ఫామ్ చేసింది అబ్బా వావ్ అనే సీన్ అయితే తనకు ఒక్కడ కూడా లేదు. ఇంకా సినిమా స్టోరీ గురించి చెప్పుకుంటే ఏముంది, అక్క ఒక గవర్నమెంట్ ఆఫీసరు, తనకి విలన్స్ వల్ల థ్రెడ్ ఉంటుంది, దాన్ని హీరో రక్షించాలి, ఎలా చేశాడు, సింపుల్ స్టోరీ. ఈ సింపుల్ స్టోరీ కాదు, కథ కూడా అంతే, ఒక రోజులో జరిగిపోయే కథ. మరి ఒక్క రోజులో జరిగిపోయే కథ అన్నప్పుడు ఆ అక్క తమ్ముడు బాండింగ్ అనేది చూపించడానికి సీన్లు పడే ఛాన్స్ ఎక్కడ ఉంటుంది? సో ఆ అక్క కోసం ఎందుకు తమ్ముడు అంత కష్టపడుతున్నారు, వాళ్ళిద్దరి మధ్యన ఎందుకు అంత బాండింగ్ ఉంది అనే కరెక్ట్ సీన్లు అయితే సినిమాలో పడలేదు. అలాగే లవ్ స్టోరీ కూడా ఏం లేదు. లవ్ స్టోరీ బిల్డ్ చేయాలన్నా కూడా కొన్ని రోజులు కావాలి, కొన్ని సీన్లు పడాలి. బట్ ఇక్కడ అది కూడా ఏమీ లేదు. అలాగే అసలు విలన్కి హీరోకి ఎందుకు అంత, విలన్కి లేకపోతే వాళ్ళ అక్కకి ఎందుకు అంత అని సరైన రీజన్ కూడా ఏం చెప్పినట్టుగా ఏమనిపించలేదు. బట్ విలన్ క్యారెక్టర్లు చేసిన వాళ్ళు అయితే కొత్తగా ఉన్నారు, కొత్తగా చేశారు, వాళ్ళ వరకు బాగానే చేశారు. కానీ కానీ ఒక్క రోజులో జరిగే స్టోరీలో ఐదు ఫైట్లు అంటే హీరో అంతంత మందిని కొట్టేస్తుంటాడు, చెప్పేస్తుంటాడు. ఒక్క రోజులో అంత ఓపిక ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరికైనా కొంచెమైనా రెస్ట్ ఉండాలి కదా. ఒక ఫైట్ తర్వాత ఒక ఫైట్, ఫస్ట్ హాఫ్ అంతా ఫైట్సే, ఒక ఫైట్ తర్వాత ఒక ఫైట్ ఇలా కొట్టుకుంటూ వెళ్ళిపోతుంటే మనిషే కదా, ఎంత హీరో అయినా మనిషే కదా, అతనికి ఓపిక ఉండాలి కదా. ఒక రోజు ఎంతమంది నేను కొడతాడు, ఎంతమంది నేను చంపుతాడు, నాకైతే ఏం అర్థం కాలేదు. ఇక ప్రొడక్షన్ వాల్యూస్ మరి ఖర్చు కావాలని తగ్గించారో ఏంటో తెలియదు కానీ చాలా చోట్ల గ్రీన్ స్క్రీన్ ఇలా కనబడిపోతుంది. ఇది గ్రీన్ స్క్రీన్ లోనే తీస్తారు చాలా సినిమా, నిజమైన అడవిలోకి వెళ్ళి తీ కానీ అది మినిమం ఎడిటింగ్ లోనో గ్రాఫిక్స్ లోనో కవర్ చేస్తారు. బట్ ఈ సినిమాలో చూస్తే చాలా సీన్లు అబ్బాయి ఇది గ్రీన్ స్క్రీన్, అదిగో వెనకాల గ్రీన్ స్క్రీన్ అన్నంత క్లారిటీ కనబడుతుంది. ఇంకా కామెడీ ఆ మాట మర్చిపోండి, కామెడీ లేదు. పోనీ ఎంగేజ్ అయిపోయి పోనీ ఏమైనా ఇంట్రెస్టింగ్ నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని ఇలాగ ఏముందా అది లేదు.
ఫ్లాట్ గా అలాగా సాగుతా ఉంది సినిమా. రెండు గంటల పన్నెండు నిమిషాలు, ఆ విషయంలో దండం పెట్టాలి. రెండు గంటల పన్నెండు నిమిషాల సినిమా అని కూడా ఆ, మూడు గంటలు మూడున్నర గంటలు చూసినట్టు అనిపించింది. అంటే అంత స్లోగా ఉంది స్క్రీన్ ప్లే, అంత నీరసంగా తీసుకెళ్ళాడు. సో ఎక్కడ కూడా ఇంట్రెస్టింగ్ డైలాగ్స్ లేవు. కానీ ఈ సినిమాకి ఒకటే ఒక హైలైట్ చెప్పుకోవాలంటే ఆయన మన కేజీఎఫ్ మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు కదా, ఆయన మ్యూజిక్, ఆయన ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం అదిరిపోయింది. ఆ ఎంత నీరసంగా ఉన్న సినిమానైనా సరే ఆయన మ్యూజిక్ అయితే చాలా వరకు లేపడానికి ట్రై చేశాడు. లోక్నాథ్ అనుకుంటా ఆయన పేరు. ఆ ఒక్కటే కొంచెం హైలైట్ ఈ సినిమాలో, అంతకు మించి చెప్పుకోవడానికి ఏమీ లేదు. నాకు తెలిసి ఇది ఐదో ఫ్లాప్ అనుకుంటా నితిన్ గారికి. కంటిన్యూగా ఐదో ఫ్లాప్ కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఎల్లమ్మంటున్నారు, మరి దానికి కూడా ప్రొడ్యూసర్ దిల్ రాజు గారే. మరి అదేమైందో చూడాలి. అసలు నితిన్ గారు ఎక్కడ తప్పు చేస్తున్నారో తెలియట్లేదు. ఎందుకంటే నితిన్ గారిని ఎంతో చిన్న స్థాయి నుంచి వచ్చిన మన హీరో నిఖిల్, కార్తికేయ హీరో, ఈ యొక్క రేంజ్ లో పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నాడు. తన సినిమాలు ఫ్లాప్ అయినా హిట్ అయినా కూడా అబ్బా మంచి అటెంప్ట్ చేశాడు రా బాబు అనేలా ఉంటుంది. బట్ ఆ రకంగా మన నితిన్ గారు ఎందుకు ట్రై చేయరు ఎప్పుడు ఇలాగే? లేదంటే ఎవడో ఒప్పుకొని తప్పదే నితిన్ ఒప్పుకొని చేస్తారేమో మేబీ, అందుకే నా ఆఫర్లు వస్తాయేమో అనేలా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ నుంచి ఉన్న ఒకే ఒక్క మంచి హీరో నితిన్. తను హిట్ కొడితే అందరూ మేలాంటి వాళ్ళు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. బట్ తను ప్రతిసారి డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నాడు. అదే జుట్టు, అవే బట్టలు, అదే స్టైలు, అదే మాట, అదే యాక్టింగ్. అసలు చూసుకోండి లాస్ట్ ఒక ఐదు సినిమాలు నితిన్ లో, అబ్బా ఈ సినిమాకి ఈ సినిమాకి ఒక ఐదు సినిమాలు ముక్కలు కలిపి మనం కలిపేసి ఒక సినిమాలో చేసేస్తే ఏం తేడా ఉండదు. అవే బట్టలు ఉంటాయి, అదే స్టైల్ ఉంటది, ఆ రకంగానే మాట్లాడతాడు. ఇంకా ఏ రకమైన చేంజ్ ఉండదు. మన నాని లాంటి వాళ్ళని చూసి నేర్చుకోవడం చాలా బెటర్ అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళు. నాని ఎంత చేంజ్ చూపిస్తాడు సినిమా సినిమాకి, అసలు ఎంత బాగా మారిపోతాడు. ఆ ఏం పట్టించుకోరు, ఇంకా తీసుకుంటారే పోతారు, ఫ్లాప్లు ఇస్తానే వస్తారు, టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, అది నాని. సో ఎంత చెప్పినా కూడా మీకు సినిమా చూడాలనిపిస్తే హ్యాపీగా వెళ్ళి చూడండి. ఎందుకంటే ఫ్లాప్ అయినా కూడా చూడడం తప్పలే కదా టైం పాస్ కి. సో చూడండి, ఎంజాయ్ చేయండి. సో అది నాకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుసు కదా నేను మీకు సతీష్. ఉంటా మరి, బాయ్, లవ్ you all.